శనగలతో రొట్టె అండి. ఒక పాత వంటకం, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది బియ్యపిండి. ఈ బియ్యపిండిలో మనం నానబెట్టుకున్నటువంటి శనగలు, ఆ తర్వాత ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసేసి మనం చపాతీ పిండి కలిపినట్టుగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుని ముద్దలా కలుపుకోవాలి. పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని ఇది ఇలా పెనం మీద పెట్టి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. వేడి వేడి పెనం మీద వేయటానికి మీకు కాలుతుందని భయం ఉంటే మీరు కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టి రొట్టె వేసుకున్నాకైనా స్టవ్ మీద పెట్టచ్చు. మాకు అలవాటు కనుక ఇలా నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను.
సన్నపు సెగన దీని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా కాలనివ్వండి. సిమ్లో పెట్టి కాలిస్తేనే ఇది చక్కగా ఉడుకుతుంది.
అదిగోండి, టేస్టీగా ఉండే శనగల రొట్టె రెడీ.